Welcome to law learner. ఈరోజు మనం ఇంట్రెస్టింగ్ విషయం తెలుసుకుందాం. సూది గుచ్చుకుందని ఎయిర్లైన్స్ పై దావా. విమాన ప్రయాణంలో సీటుపై పడున్న సూది గుచ్చుకుందని ఒక ప్రయాణికుడు సంబంధిత ఎయిర్లైన్స్ నుంచి లక్షల్లో నష్టపరిహారం పొందిన వైనం ఇది. చైనా సదరన్ ఎయిర్లైన్స్లో ఇటీవల పు అనే వ్యక్తి ప్రయాణించాడు. సీటులో కూర్చొని తన ప్యాంట్ జేబులో నుంచి సెల్ ఫోన్ తీసుకునేందుకు ప్రయత్నించాడు. వేలికి పదునైన వస్తువు ఏదో గుచ్చుకున్నట్లు అనిపించింది. దాన్ని ఇన్సులిన్ ఇంజెక్షన్కు వాడిన సూదిగా గుర్తించాడు. విమాన సిబ్బంది అతడి గాయానికి వెంటనే ప్రథమ చికిత్స చేశారు. అంతకుముందు ఆ సీట్లో కూర్చున్న మరో ప్రయాణికుడు ఇంజెక్షన్ను అక్కడే వదిలేసినట్లు దర్యాప్తులో తేలింది. విమానం కిందికి దిగాక బాధితుడి టికెట్ ధరను వాపసు చేయడంతో పాటు అదనంగా కొంత మొత్తాన్ని ఇచ్చారు. కానీ ఈ ఘటనతో తానెంతో మానసిక క్షోభకు గురయ్యానని, భవిష్యత్తులో అవసరమైతే చికిత్స ఖర్చును కూడా ఎయిర్లైన్స్ నుంచి భరించాలని అతడు కోరాడు. 1,30,000 యువాన్ అంటే దాదాపు 15 లక్షల పైగా చెల్లించాలని డిమాండ్ చేశారు. ఎయిర్లైన్స్ సంస్థ ససేమిరా అనడంతో న్యాయస్థానంలో దావా వేశాడు. ఆ తర్వాత ఉభయుల మధ్య రాజీ కుదిరి కథ సుఖాంతమైంది. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే please subscribe my channel. Thank you for watching video. జై హింద్.